హలో అండి అందరికీ, welcome to my channel Akhilashree. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సొరకాయ ఆవ పెట్టిన కూర ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా మంచిది. సో ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దామా? బాండి పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని, నెక్స్ట్ ఇక్కడ కరివేపాకు అండ్ లేత ఆనపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. గింజలు అనేవి మొత్తం అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఉడికిపోవడం త్వరగా ఉడుకుతుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిన్న ఆనపకాయకి లోపల ఆవ పట్టి, సో చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఇవి ఫ్రై అవుతున్న టైంలోనే మీన్ వైల్ ఆవని ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్స్ దాకా నువ్వులు అనేది వేసుకోండి. నువ్వులు వేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నువ్వులు కనుక చేదు ఉన్నాయి అంటే మాత్రం కర్రీ అంత టేస్ట్ పాడైపోతుంది. నెక్స్ట్ మీ కారానికి సరిపడా ఎండుమిర్చి, నాకు ఇక్కడ 2 ఎండుమిర్చి పడ్డాయండి. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్ దాకా ఉప్పు, ఒక రెబ్బ చింతపండు పిక్క తొక్క లేకుండా తీసేసుకొని మొత్తం అంతా థిక్ పేస్ట్లో బ్లెండ్ చేసుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మొత్తం ప్యూరీలా బ్లెండ్ అయిపోవాలండి, ఎక్కడ బరక అనేది లేకుండా. నెక్స్ట్ ఇది మిక్స్ అయ్యే లోపల మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనపకాయ అనేది వేయించుకున్న తర్వాత కొంచెం ముక్క మెత్తబడిందో లేదో చూసుకొని మనం ముందుగా కలుపుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని ఆ పేస్ట్లో కొంచెం ఆనపకాయని ఉడకనిస్తే ఆవ అనేది ఆనపకాయ ముక్క కూడా పడుతుంది. నెక్స్ట్ ఇందులో కలర్ కోసం లైట్గా పసుపు అనేది వేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, దగ్గర పడేంత వరకు ఉడికించుకొని దగ్గర పడ్డాక మనం తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఉంటే సొరకాయ ఆవకూర అనేది రెడీ అయిపోతుంది. ఇది చేసిన వెంటనే కాకుండా కొంచెం లేట్గా తింటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి సొరకాయతో. అంతేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Thanks for watching the video. Bye bye.